హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు స్పెషల్గా కడాయి చికెన్ అయితే నేను చేస్తున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదంటే ఇలా డ్రైగా ఇష్టపడే వాళ్ళకు చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా అద్దిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. ఈ కర్రీ చేయడానికి ఖచ్చితంగా ఇనుప ముక్కుడే వాడుకోవాలండి. ఇది సీజనింగ్ చేసి నేను పెట్టుకున్నాను ముక్కుడు. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 చెంచాల ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా కడాయి చికెన్ చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ మనం తక్కువగా వేసుకుంటే మాత్రం కర్రీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఇలా ఎక్కువగానే వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నానండి. దీంట్లోకి ముందుగా ఒక యాలకులు, 2 లవంగాలు, కాస్త బిర్యానీ ఆకు, చిన్న స్టార్ పువ్వు, అలాగే చిన్న చెక్క ముక్క, ఇవన్నీ వేసి వేగిన తర్వాత 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుక్కున్నానండి. అలాగే 5 నుంచి 6 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా వేగాలి. ఈ ఉల్లిపాయలు మనం ఎక్కువగా వేసుకోవడం వల్ల కర్రీ మంచి గ్రేవీతో వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని మంచిగా వేగించుకోండి. ఇవి వేగిన తర్వాత దీంట్లో నేను కిలో చికెన్ తీసుకుంటున్నాను కాబట్టి 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నానండి. అంటే హాఫ్ కేజీకి ఒకటి చొప్పున ఇలా 2 అయితే వేసుకున్నాను అనమాట. ఇవి కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా పచ్చిదనంతో ఉండకూడదు. పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. ఇలా అడుగు చూసారా, ఇలా అయింది అంటే అది మంచిగా అల్లం వెల్లుల్లి వేగింది అని అర్థం. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు కూడా వేసేసుకోవాలండి. నేను కేజీ చికెన్తో ఈ కడాయి చికెన్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆ కేజీ చికెన్ని మంచిగా శుభ్రంగా 2 సార్లు నీళ్ళతో కడిగేసుకొని దీంట్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇవి చిన్నగా ముక్కలు కట్ చేశానండి. ఎందుకంటే కడాయి చికెన్ చేసినప్పుడు ముక్కలు పెద్దగా ఉంటే లోపల వరకు అవి మంచిగా ఉడకాయి అన్నమాట. అందుకని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. అలాగే కంప్లీట్గా లోపల వరకు కూడా అన్నీ ఉడికేస్తాయి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. అలా లో ఫ్లేమ్లో మనము ఉడకనిస్తే కాస్త వాటర్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఇందులో ఊరిన నీళ్ళతోనే మనం ఈ చికెన్ అయితే ఫ్రై చేసేస్తున్నాను. లేదు మనం అడిషనల్గా వాటర్ వేస్తే కర్రీ టేస్ట్ అంత బాగా రాదనమాట. అందుకని దీంట్లో ఊరిన నీటితోనే మనం ఫ్రై చేసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకొని కేజీ చికెన్కి నాకు 1.5 టేబుల్ స్పూను ఉప్పు అయితే పట్టిందండి. నేను 1.5 టేబుల్ స్పూన్ ఉప్పుని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి తగినంతగా మీరు ఉప్పు అయితే వేసేసుకోవచ్చు. నేను ఉప్పు కాస్త తక్కువగానే తింటానండి, అందుకని నాకు 1.5 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు పట్టింది. అంతా కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు ఉండనిచ్చిన తర్వాత కాస్త వాటర్ అయితే ఫామ్ అయింది. ఇప్పుడు మూత తీసేసి మంచిగా ఒక 5 నిమిషాలు వేగించాలండి. మూత తీసేస్తే ఆ నీరు ఫామ్ అయిందంతా మంచిగా ఎగిరిపోతుంది. అలాగే ముక్క కూడా మంచిగా ఉడుకుతుందనమాట. మూత పెట్టి ఉడికిస్తాం కాబట్టి, అలాగే ముక్క చిన్నగా ఉంది కాబట్టి లోపలి వరకు కూడా చికెన్ మంచిగా ఉడికి సాఫ్ట్గా ఉంటుందండి. ఇక్కడ మనం వాటర్ వేయట్లేదు కాబట్టి అది ఉడకదు అని అస్సలు అనుకోవద్దు. లో ఫ్లేమ్లో ఇలా ఉడికిచ్చి మూత పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత దీంట్లో కిలో చికెన్కి నేను 3 చెంచాల నాటు కారాన్ని వేసానండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే చికెన్ ముక్కలకి కారం పట్టడానికి కొద్దిగా టైం పడుతుందనమాట. అందుకని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు దీన్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది లో ఫ్లేమ్లోనే ఇది మొత్తం చేయాలండి, లేదంటే ముక్క ఉడకదు. అలాగే మనం చేస్తున్నది ఇనుప ముక్కుడు కాబట్టి త్వరగా మాడిపోతుందనమాట. అదే మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం ఇనుప ముక్కుడు త్వరగా అడుగంటుతుంది. అందుకని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మూత పెడుతూ ఉడికించడం వల్ల ముక్క సాఫ్ట్గా వస్తుందండి. నాకు ఈ ముకుడుకు సరిపడా మూత లేదనమాట, అందుకని నేను ఇలా తాంబాలన్నీ అయితే వేసేసుకుంటున్నారు. ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఇప్పుడు ముక్కకు ఉప్పు కారం మంచిగా పట్టాయి. అలాగే మనం ఫస్ట్ వేసిన అల్లం వెల్లుల్లి అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ మంచి గ్రేవీని ఇస్తాయి అన్నమాట. ఇదంతా అడుగు మాడకుండా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీన్ని పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అన్నది నేను మీకు చూపిస్తున్నానండి. ఒక ముక్కను తీసుకొని ఇలా చేయితో ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఇక్కడ మనకు కావాల్సింది ముక్కలు పర్ఫెక్ట్గా ఉడకడమే. ముక్క ఉడకకపోతే మనం తిన్నప్పుడు గట్టిగా ఉండి మన పళ్ళు నొప్పికొస్తాయి, లేదంటే అంత టేస్టీగా కూడా ఉండదు గట్టిగా ఉంటే. అందుకని ఇలా ఖచ్చితంగా ఉడికిందా లేదా అయితే చూసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత దీంట్లో కాస్త జీలకర్ర పొడి అలాగే కాస్త గరం మసాలా అన్నీ వేసి ఇంకో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర పొడి గరం మసాలా రెండు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. జీలకర్ర పొడి ఖచ్చితంగా వేసుకోవాలండి ఇలా ఫ్రై ఐటమ్స్లోకి, ఎందుకంటే ఘాటు కారం అన్నీ ఎక్కువగా ఉంటాయి, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది. ఇండైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఇలా జీలకర్ర పొడి అలాగే మంచి ఫ్లేవర్ కోసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రా గ్రేవీ కోసం నేను కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొత్తిమీరను యాడ్ చేసుకోవడం వల్ల అది మంచిగా వేగి చిక్కగా గ్రేవీని అయితే ఇస్తుందన్నమాట. ఈ కొత్తిమీర అంతా వేగడానికి ఒక్క 5 నిమిషాల టైం అయితే పడుతుందండి. 5 నిమిషాల తర్వాత మంచిగా కలుపుతూ ఎంత ఎక్కువగా మీరు తిప్పగలిగితే అంత మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అయితే మార్చేసుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్కి మార్చుకోవడం వల్ల చికెన్ వెరైటీస్ చాలా ఇష్టం. అలాగే నా కొడుక్కి కూడా చికెన్లో చాలా వెరైటీస్ ఇష్టం అనమాట. అందుకని ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చికెన్ని ట్రై చేస్తుంటాను. ముందుగా కొన్ని పీసెస్ ప్లేట్లో వేసి మా ఆయనకైతే ఇచ్చాను. ఆయన టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది, వంక పెట్టకుండా ఉంటుంది, ఫుల్గా కాలుతుందండి. అందుకని మా వారు తినడానికి టైం తీసుకున్నారు, కానీ తిన్న తర్వాత అయితే మంచి రివ్యూ ఇచ్చారు నాకు. మీరు కూడా చేసుకోండి, తినండి, ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.